నటుడు వేణుకు పితృవియోగం. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. నటుడు వేణుకు పితృవియోగం కలగడం అయితే జరిగిందనమాట. టాలీవుడ్ నటుడు venu thottempudi ఇంట విషాదం నెలకొంది. ఆయన తండ్రి ప్రొఫెసర్ వెంకట సుబ్బారావు సోమవారం ఉదయం తుదిశ్వాస విడిచారు. దీంతో ఆయన నివాసంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు. ఈరోజు మధ్యాహ్నం జూబ్లీ హిల్స్లోని మహాప్రస్థానంలో అంత్యక్రియలు నిర్వహిస్తున్నట్లు కుటుంబ సభ్యులు అయితే వెల్లడించారు. సో ఈ విధంగా వేణు ఎన్నో సినిమాల్లో నటించడం అయితే జరిగింది. సో ఈ మధ్యలో అయితే ఆయన సినిమాలకైతే కొంతవరకు రెస్ట్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఆయన తండ్రి అయితే చనిపోయారన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా ఎందుకంటే మనం అతి ముఖ్యమైనటువంటి లేటెస్ట్ న్యూసెస్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అయితే మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం అన్నమాట, మిస్ అవ్వకుండా. అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అందరికన్నా ముందు వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను.